మీరు చికెన్తో తినింటారు, మటన్తో తినింటారు, ఏ కర్రీస్తో అయినా ఎన్ని వెరైటీస్తో అయినా తినింటారు. కానీ దీంతో ఒక్కసారి ట్రై చేయండి. నిజంగా ఆ టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరు. మళ్ళీ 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 చేసుకోవాలనుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా అంత హెల్తీ కూడా దీంట్లో వాడేటి ప్రతి ఒక్కటి కూడా. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా నచ్చేస్తుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నిజంగా ఇంత చెప్తానా ఓవర్ అయిపోయింది అనుకోవద్దు. టేస్ట్ అయితే అమేజింగ్ అసలు. దీంట్లోకి సపరేట్గా ఏదైనా తాలింపు, నంజుడు కోసం పకోడీలు, అదేవిధంగా కలుపుకోవడం కోసం గ్రేవీ అవన్నీ ఏం అవసరం లేదు. ఇది ఒక్కటి చాలా. హలో అందరికీ, ఈరోజు ఒక సింపుల్ రెసిపీ అయితే చూపిస్తా. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసేవి ప్రతి ఒక్కటి కూడా ఈజీగానే ఉంటాయి. కాకపోతే దీనికి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. దానికోసం ఫస్ట్ బెండకాయలు అయితే తెచ్చుకోవాలి. చెక్ చేసుకొని బెండకాయల్ని బాగా లేతగా ఉండే వాటిని తెచ్చుకోండి. నీట్గా వాష్ చేసి కూడా పెట్టేసుకున్న వీటినైతే. ఈ బెండకాయలకి నాకు ఒక మంచి అనుబంధం ఉందండి. ఏంటంటే చిన్నప్పుడు లెక్కల్లో చాలా వీక్ అనమాట నేను. లెక్కలు బాగా రావాలని మా అమ్మ ఒక్కటే మైన చేస్తూ ఉండేది ఈ బెండకాయలు. అలా అనమాట దీనికి నాకు అనుబంధం. బెండకాయలు అయితే కడిగి గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పల్లీలు వేయించినవండి ఇవి కూడా. తర్వాత ఎండు కొబ్బరి, ఒట్టిమిరపకాయలు వేయించుకున్నవి. ఇవి ఉద్దిపప్పు అండి. ఉద్దిపప్పు కూడా బాగా వేపుకున్నాను లో ఫ్లేమ్లో పెట్టి. తర్వాత తెల్లగడ్డలు అనమాట. వీటన్నిటిని పక్కకు తీసి పెట్టేసుకున్నా. తర్వాత ఒక్కొక్క బెండకాయని తీసుకొని ఈ సైడ్ ఆ సైడ్ కట్ చేసి పడేసి తర్వాత వీటిని సన్నగా జంపుగా కట్ చేసుకోండి. ఈ విధంగా రౌండ్గా కాకుండా ఇలా కట్ చేసుకున్నామంటే బాగుంటుంది. టేస్ట్ అనేది కలుపుకోవడానికి బాగుంటుంది. బెండకాయని తిన్నట్లుంటుంది మెయిన్. ఇలా మనకి ఎంత వీలైతే అంత పొడవుగా కట్ చేసుకోండి, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, ఏం ఇబ్బంది లేదు. ఇలా అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. తర్వాత మనం ముందుగా వేపి పెట్టేసుకున్న వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసి బాగా మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలి. అంత మెత్తగా కాకుండా పర్లేదు, కాకుంటే ఫస్ట్ మిక్సీ జార్లో వేసేటప్పుడు ఉద్దిపప్పు వేయండి. సన్నగా ఉంటుంది కాబట్టి మళ్ళీ వీటిల్లో పొడిలో కలిసిపోయి మెదగదనమాట. కాబట్టి ఫస్ట్ ఉద్దిపప్పుని బాగా మెత్తగా చేసేసుకోండి. తర్వాత మిగిలినటివన్నీ ఇందులో వేసుకొని మనకు కారం ఎంత కావాలనుకుంటే దాన్ని బట్టి ఒట్టిమిరపకాయలు వేసుకోండి. తర్వాత తెల్లవాయలు ఉంటాయి, అవి ఎన్ని వేసుకుంటే అంత మంచిది హెల్త్కు, అలాగే అంత టేస్ట్ కూడా. ఈ పొడిలోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం పౌడర్ లాగా చేసేసుకోండి. అంత మెత్తగా కాకుండా ఓ మాదిరిగా పౌడర్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన కొంచెం వెడల్పుగా ఉండే గోళం అయితే పెట్టేసుకోండి. అందులో ఆయిల్ అయితే వేసేసుకున్న. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత తిరుగువాత గింజలు, అలాగే ఒట్టిమిరపకాయ చూసి వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ పౌడర్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ చూసి వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక్కటే వేసుకున్నా. ఇవన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకోండి. పైన వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి ఎంత వీలైతే అంత లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలన్నమాట. ఒక 2-3 మినిట్స్కి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటూ అడుగంటుకోకుండా నీట్గా బాగా మెత్తగా చేసేసుకోండి. మనం ఒక బెండకాయని జస్ట్ అట్లా పట్టుకొని మౌత్లో కానీ లేకపోతే హ్యాండ్తో కానీ అలా ప్రెస్ చేసామంటే సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు మనకి ఈ బెండకాయలు అనేటివి పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. అస్సలు బెండకాయ తినని వాళ్ళు కూడా తింటారండి, అంత టేస్ట్ ఉంటుంది.
ఈ పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క ముక్కకి కూడా ఈ పసుపు ఉప్పు అనేది పడాలి కాబట్టి మొత్తం ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకున్నా. ఇలా 2 నిమిషాలకు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇవి బాగా మగ్గిన తర్వాత మనం ఒక్కసారి ఒక టేస్ట్ చూసామంటే అర్థమైపోతుంది. బాగా మెత్తగా మగ్గినట్లయితే ఇప్పుడు పొడి మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కొక్క పీస్కి నీట్గా పొడి బాగా అంటుకునేలాగా అన్నిటికీ మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మీ పొడి వేసుకున్న తర్వాత కూడా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి మూత పెట్టి. అప్పుడే మనకి ఒక్కొక్క ముక్కకి ఉన్న ఈ గ్రేవీ అంతా కూడా లోపలికి కూడా పోతుంది అనమాట ఆవిరి ద్వారా. ఇందులోకి ఇంకో కర్రీ చేసుకోవాల్సిన అవసరమే లేదండి, చాలా బాగుంటుంది టేస్ట్. నిజంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు కూడా. ఇలా పొడి ఒక్కసారి మిక్సీ కొట్టి పెట్టుకున్నామంటే అప్పుడప్పుడు వెంటనే కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు అనమాట ఇలాంటి కర్రీస్లో. వేడి వేడిగా అన్నం చేసుకొని అన్నంలోకి ఇలాంటిది ఒక్కటి వేసుకొని తిన్నామంటే ఆ రుచి అద్భుతంగా ఉంటుందండి. నిజంగా టేస్ట్ సూపర్ ఉన్నింది. నేను అన్నం కూడా పెట్టేసా ఒక సైడు. హెల్త్కి కూడా చాలా మంచిదండి బెండకాయలు. నిజంగా ఉద్దిపప్పు కూడా చాలా మంచిదనమాట. నేను పెద్దగా అన్నం తినను అనమాట, ఎక్కువ చపాతీలు అలాంటివి తింటా ఉంటా. అలాంటిది నేను చాలా కడుపు నిండుగా తిన్నా అన్నం చాలా రోజుల తర్వాత. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.